అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరులో జీవో నెంబర్ త్రీని పునరుద్ధరణ చేయాలి అని బంద్లో పాల్గొన్న గిరిజన సంఘం స్పెషల్ డిఎస్పీ సాధన కమిటీ మరియు అఖిలపక్షం నాయకులు ఎస్ సూరిబాబు, పెంటయ్య, why Appalanaidu, TDP మాజీ జీసీసీ చైర్మన్ ఎంవివి ప్రసాద్, మాజీ ఎంపీపీ గొలిసింగి సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బురుగు వెంకట్రావు, ఎస్ అశోక్ లాల్, జేఏసీ నాయకులు పాడి లోవరాజు, శ్యామల వరలక్ష్మి, మర్రి అర్జున్ రెడ్డి, సంజీవ్, కొయ్యూరు సర్పంచ్ మాకాడ బాలరాజు ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఏజెన్సీ మొత్తం మీద మరి గిరిజన సంఘాలు ఆధ్వర్యంలో అఖిలపక్షంగా అటు తెలుగుదేశం కానివ్వండి, సిపిఐ కానివ్వండి, సిపిఎం కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు ఈ అఖిలపక్షంగా ఈరోజు బంద్ని నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఎందుకు బంద్ని నిర్వహించడం జరిగిందంటే, మా గిరిజనులకు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఏదైతే ఉందో దాని చట్టబద్ధత కావాలి, దాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి ఒక అంశం. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో జీవో నెంబర్ త్రీని ఆ రోజున్నటువంటి ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టడం, ఆ జీవోని కంటిన్యూ అవుతుంటే కోర్టులోని ఆ జీవోని తప్పుదోవ పట్టినప్పుడు ఈ గవర్నమెంట్ కనీసం మా గిరిజనులకు అన్యాయం జరుగుతుంది, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి అన్ని విధాలుగా పోస్టులో అవకాశం ఉండాలని చెప్పేసి ఆ రోజు గవర్నమెంట్లు మరి జీవో నెంబర్ త్రీ వన్ త్రీని ఏర్పాటు చేయడం జరిగింది. దానిని ఈ రోజు తీసేస్తుంటే గిరిజనులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఇప్పుడున్నటువంటి దద్దమ్మ గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ మా గిరిజనుల కోసం ఈ జీవో నెంబర్ త్రీ పోతుంటే కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయలేనటువంటి పరిస్థితిలో ఈ దద్దమ్మ గవర్నమెంట్ ఉన్నటువంటి పరిస్థితిని ఈ రోజు గుర్తు చేస్తున్నాం. ఈ రోజు గిరిజనులందరూ రోడ్డు మీద రావడానికి కారణం ఈ దద్దమ్మ గవర్నమెంట్. ఎందుకంటే గిరిజనులకు కావాల్సిన జీవో నెంబర్ త్రీ గాని, ఈ రోజు స్పెషల్ డిఎస్సి చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఈ రోజు స్కూల్స్ లోని హైయర్ హైయర్ ఎడ్యుకేషన్స్ వీళ్ళు పీజీల దగ్గర నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఎన్నో ఎంఏ కానివ్వండి, అలాగే ఇంజనీరింగ్ కానివ్వండి, అనేకమైనటువంటి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుని గిరిజన ప్రాంతంలోని ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచారో మాకున్నటువంటి హక్కులు కానివ్వండి, ఇవన్నిటి ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ కనీసం చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు ఏదైతే స్పెషల్ డిఎస్సి కానివ్వండి, ఐటీడీఏ ద్వారా అనేకమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ రోజు ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా మాకైతే ఖచ్చితంగా అన్యాయమే చేస్తుంది. ఈ రోజు గిరిజన ప్రాంతం మొత్తం కూడా ఈ రోజు ఎక్కడికక్కడ మీటింగులు పెట్టుకుని బాక్సైట్లు తీయడానికి లేదా లాటరైట్లు తీయడానికి మా గిరిజనులు ఉపయోగించుకుంటున్నారు. ఈ రోజు పీసా చట్టాలు ఉన్నాయి. పీసా చట్టాలు కనీసం ఎక్కడైనా గౌరవించారా? ఈ రోజు ఏ ప్రాంతంలో కూడా ప్రతి పంచాయతీలో పీసా చట్టాలు ఉన్నాయి. కనీసం గౌరవం కూడా ఇవ్వలేదు ఈ రోజు పీసా చట్టాలకి. ఈ రోజు రాజ్యాంగంలో మాకు ఇచ్చినటువంటి హక్కుని ఈ రోజు దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి ఈ రోజు మేమందరం కూడా ఏకతాటిగా ఈ రోజు బంద్ నిర్వహించడం అనేది జరిగినటువంటి సందర్భం ఒకసారి గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా సరే గవర్నమెంట్ కళ్ళు తెరిచి ఏదైతే జీవో నెంబర్ త్రీ కానివ్వండి, చదువుకున్నటువంటి విద్యార్థులకు స్పెషల్ డిఎస్సీలు కానివ్వండి, లేకపోతే భూములకు పట్టాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇవ్వాలనే ఒక అంశంతోనే ఈ రోజు అఖిల పక్షంగా అన్ని పార్టీ నాయకులు కూడా ఈ రోజు ఇక్కడ బంద్ నిర్వహిస్తున్నాం. ఈ బంద్కు అందరూ కూడా మద్దతు తెలియజేశారు. ఇది కాని గవర్నమెంట్ గాని తక్షణమే ఏదైతే జీవో నెంబర్ త్రీని కానివ్వండి, ఏదైతే మరి మాకున్నటువంటి మా గిరిజనులకి నలభై ఐదు లక్షల పైబడి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ కుటుంబాలు, బొంతువర్యులుగా బంధువర్లు కానివ్వండి, బోయ వాల్మీకులు కానివ్వండి, ఇలాగే వీళ్ళందరినీ కూడా ఈ రోజు స్వలాభాల కోసం, రాజకీయ స్వార్థాల కోసం ఈ రోజు ఎస్టీ కులాల్లో వాళ్ళని జాయినింగ్ చేస్తుండడం కూడా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా అన్ని ఉపసంహరించుకోవాలి గవర్నమెంట్, లేకపోతే తగిన మూల్యం ఖచ్చితంగా గిరిజనుల తరపున తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా, ఈ ఎలక్ట్రికల్ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
అధ్యక్షులు, ఏంటంటే ఈ రాష్ట్రంలో కేంద్రంలో కావచ్చు, మరి ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ సంపదలను దోసుకోపోవడానికి ఈ పాలకులు ఇచ్చేస్తున్నారు.
కొద్దిగా లౌడ్ స్పీక్.
ఈ రోజు నూటికి నూరు శాతం ఉన్నటువంటి ఈ యొక్క జీవో నెంబర్ త్రీ తీయడం వల్ల వందలాది మంది, ఈ రోజు వేలాది మంది స్టూడెంట్ ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకరోజు పాలకులు ఆలోచించండి, చరిత్ర చాలా గొప్పది. భారతదేశ చరిత్రలో స్వతంత్రం రాక మునుపు, తర్వాత దేశ విభజన సందర్భంగా సీలిపోయిన సువిశాల అఖండ భారతంలో మాకు ప్రపంచం కావాలని ఆనాటి మా పూర్వీకులు కోరుకున్నారు. అది ఒక్కసారి మీరు చరిత్రకి వెనక్కి వెళ్ళండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ మీరు ప్రధానంగా అరకు, పాడేరు పరి పరిసర ప్రాంతాలు మీరు హెడ్ క్వార్టర్లోనే దిగుతున్నారు తప్ప ఇంటీరియర్ ఏజెన్సీకి వెళ్ళండి. మా ఆదివాసులు ఏ రంగంలో కూడా అభివృద్ధి చెందలేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు చరిత్ర వచ్చినప్పటికీ కూడా ఏ రంగంలో అభివృద్ధి చెందలేదు. మీరు ఆలోచించండి. జీవో నెంబర్ త్రీని రివ్యూ చేయమని కూడా సంఘం తరపున మేము పెట్టడం జరిగింది, రివ్యూ వేయలేదు. మరి మీరు ఏ ఉద్దేశంతో మీరు ఈ రోజు రేపు ఓట్లు అడగడానికి వస్తారో మా ఆదివాసీ ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. ఈ విధంగా మేము చెప్తూ మీ ఎక్కడున్న ఏ ఏ పార్టీ అయినా సరే ఆదివాసీలే నష్టపోతున్నారు. మీరు అన్ని రకాలుగా ఆలోచించండి, ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలని కోరుతూ ఇంతటితో ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
నేను సామాజిక సేవకుడిని. సో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ త్రీ గానీ వన్ బై సెవెంటీ యాక్ట్ గానీ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఈ రోజు ఆ నిర్లక్ష్య ధోరణి వ్యవ- వ్యవహరిస్తుంది ఈ రోజు. సో ఇది చాలా దారుణం ఇది. సో దీని దీనిలో భాగంగా ఈ రోజు కొయ్యూరు మండల కేంద్రంలో అఖిల పక్ష నాయకులు సామూహికంగా ఈ రోజు బంద్ అనేది నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో వైసీపీ ప్రభుత్వం అనేది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంజీవ్ అండి. మాది బూదరాల పంచాయతీ, కొయ్యూరు మండలం.
నువ్వెంత చదివావు?
బూదరాల పంచాయతీలో వార్డు మెంబర్ గా పనిచేస్తా ఉన్నాను. నేను పీజీ చేసుకున్నాను సార్. పీజీ చేసుకొని ఈ రోజు ఉపాధి లేక అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతా పెరుగుతా పోతా ఉంది సార్. ఇప్పుడు మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా మంది నిరుద్యోగులు ఎటువంటి జాబ్ ఎంప్లాయ్మెంట్ లేక చాలా మంది నాలాగా కొంతమంది చదువుకొని కూడా రాజకీయాల్లో రావడం, ఏదో సామాజిక సేవ చేద్దామని చెప్పేసి చాలా మంది కూడా ఈ రోజు ఇలాగా నడి రోడ్డు మీద పడి ఆ మా బతుకులు ఇదైపోతా ఉంది. ఎందుకంటే చాలా మంది ఏజెన్సీ ప్రాంతంలో ఈ రోజు జీవో నెంబర్ త్రీ ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి గిరిజనులకి ఇది గుండెకాయ లాంటిది. ఈ జీవో నెంబర్ త్రీ తీసేయడం వల్ల నిజంగా చాలా ఆ దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు. గవర్నమెంట్ ఒక్కసారి మరలా గవర్నమెంట్ ఒక్కసారి ఆలోచన చేసి జీవో నెంబర్ త్రీ మీద రివ్యూ పిటిషన్ వేసి వెంటనే దీని మీద ఇక్కడ లోకల్ గా పనిచేసే నాయకులు కావచ్చు, ఇక్కడ రూలింగ్ లో ఉన్న నాయకులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఒకసారి ఆలోచన చేసి ఇది ప్రభుత్వం దృష్టికి మరల తీసుకెళ్లవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
నేను ఒకసారి ఎంపీపీగా, ఎక్స్ ఎంపీపీగా ఉన్నాను. అలాగే ఈ యొక్క గవర్నమెంట్ తెలుగు వైఎస్ఆర్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి అరాచక పాలన ప్రతి ఒక్కరు కూడా ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది ఇక్కడ. ఎందుకంటే జగను జగన్మోహన్ రెడ్డి మన ట్రైబుల్ని ఎంతో ఎలక్షన్ లో మా ట్రైబులు నా బిడ్డలు, నా తమ్ముళ్ళు, నా అక్కలు అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఐదు సంవత్సరాలు అయినా గానీ మనకున్నటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో జీవో నెంబర్ త్రీ గాని వన్ సెవెంటీ యాక్ట్ గాని ఇవన్నిటిని రద్దుపరిచి మనల్ని రోడ్డు మీద పడిచేసినటువంటి గవర్నమెంట్ మనం అందరం కూడా ఇవాళ చూస్తూ ఉన్నాం. ఎంత బాధాకరం అంటే చదువుకున్నటువంటి మన ఏజెన్సీలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి ఈ ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ జీవో నెంబర్ త్రీ అంటే అది ఎందుకు నుండి పెట్టారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఏజెన్సీలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులందరికీ ఇక్కడ ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా ప్రతి ఒక్క పోస్ట్ కూడా ఇక్కడ గిరిజనులకే హక్కు హక్కు ఉండే పరిస్థితి అప్పుడు జీవో నెంబరు త్రీ మన ఎన్టీఆర్ ప్రకటించడం జరిగింది. కానీ ఇవాళ మన ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రతి గిరిజనుణ్ణి మోసం చేసి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఇవాళ మనల్ని ఎన్నో ఇబ్బందులు పెడుతూ ఉంది. మనం ప్రతి ఒక్కరు కూడా మనం గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, చదువుకున్న యువకులు, ఇక్కడ ఉన్నటువంటి ట్రైబుల్లో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ అరాచక పాలన చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీని రేపు మనం ఈ జీవో నెంబరు త్రీ మీద ఎటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఇక్కడ ఎమ్మెల్యే గాని, అక్కడ ఎంపీ గాని, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం గాని ఉంది. కాబట్టి రేపు రాబోయే టైంలో మనకి జరిగినటువంటి అన్యాయానికి అందరం కూడా తిరిగి కొట్టి తిరిగి తరిమి కొట్టేలాగా, ఈ పార్టీని మనం ఓడించేలాగా మనం అందరం కూడా పనిచేయాలనేసి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతా ఉంది.